పెళ్ళాం పక్కన ప్రేమను రాగం చూపించాలి. చూడు వీనికి పెడతా పెడతా.
పెట్లావో పెట్లావో.
మహారాజా మహారాజా, అమ్మవారు ఆడపిల్లలు కావాలని బాధపడుతున్నారు. మీరు నిద్రపోతే బిడ్డపుట్టరు కనుక రాజువారు మేలుకు.
పా అమ్మా.
ఏ కడుపు నస్తంది అబ్బా అమ్మ అంట. యో భార్య మీద ప్రేమ ఆడుగు ఆడుగు, భార్య మీద ప్రేమగా ఉండి బిడ్డలు పుడతారు. అప్పుడప్పుడు లేపమ్మో.
ఆ సరే బాబు.
ప్రేమ వెలసింది మనసులోనే మౌన దేవతగా, ప్రేమ కురిసింది కనుల ముందే నిండు దీవెనలా, ప్రేమ వెలసింది. ప్రేమ లేకుంటే హృదయమైన చీకటేనంట, ప్రేమ లేకుంటే హృదయమైన చీకటేనంట, ప్రేమ తోడుంటే మరణమైన జననమేనంట, ప్రేమ తోడుంటే మరణమైన జననమేనంట. ప్రే
ఓయ్ ఏ పడా ఏయ్ ఎలా
అప్పకు గ్యాల్ రాలా.
అయ్యో ఆడే గాలి రేకపోతే ఇంక ప్రపంచం ఏమైపోవాలరా? వస్తాను చూడు. ఏయ్
నా కొడుక జీతం ఇచ్చిందరా
ఆడ కదిలిద్దురా ఇస్తాడు.
అన్నా. నేను ఏమని
ఎలా ఏ పక్క ఏ పక్క
నేను ఏమని
కడుపులోరా?
లేనా?
రే రే కొట్టుకో కొట్టుకోరా. ఏయ్
రెండు దినాలు రారా అప్పులో వస్తారు.
ఎలా అప్పులో వేసి పెడతా ఉంటా మగారు. ఏయ్
ఏంటో ఇట్లా గ్యాలు కొట్టాలకు వచ్చింది, లేకుండా చేనన్న తాకి వెళ్ళిపోదువా.
అయ్యా ఆయన
పట్టుకో, ఛార్జింగ్ చాలా తక్కువ ఉంది.
ఎవరికిరా?
బాబు
గుడికి పిలిచిపో.
నాదా ప్రాణేశ్వర, మనం ఇరువురు అక్కడ పవలించి ఉండగా శ్రీమన్నారాయణమూర్తి నా కలలో కనపడినాడు ప్రాణేశ్వర.
అవును, అదేమిటో తెలుపు బామ.
అలాగనే ప్రాణేశ్వర. గోవింద కలలు గంటీనే కలలే గంటి నా ప్రాణనాదా.
ఏమిరా
ఊరికే పరిగెత్తుదామని వస్తే నువ్వేంది అంత పైకి ఎక్కేసినావు? పెన్లాం నిడిచిపెట్టి నువ్వేం పిరుకోడియా?
ఎవరు పిరుకోడు? చిన్నారంటే పుల్లులు సింహాలతో పెడతారు, నీ పిల్లోని భయపడతాను ఎప్పుడు నేను?
పులులు సింహాలతో వేటాడతావా?
ఏమనుకున్నావా?
పైకి ఎక్కేసివా?
పైకెక్కి ఎగురు దుంకుతామనుకుంటే
సరే, అడవి కదా, జాగ్రత్తగా ఉండు భార్య దగ్గర.
ఏ ఉంటాలే పోరు, నువ్వేమి నాకు చెప్పేది?
తల్లివి నీ తండ్రివి నీవే, మమ్ములాలించి పాలింపరావా దేవా, తల్లివి నీ తండ్రివి నీవే. కారు చీకటిలో బంధించినావు, కాంతి రేఖలలో వెలిగించినావు. చీకటి వెడబాసి వెలుగుదారి చూపి, నీ చల్లని నీడలో నిలువనీయవయ్యా, తల్లివి నీ తండ్రివి నీవే, మమ్ములాలించి పాలింపరావా దేవా, తల్లివి నీ తండ్రివి నీవే. నీవు కనరాని చోటే లేదు, నీవు వినలేని పిలుపే లేదు. మామురాలకించి మమ్ముల దీవించి, నీ చల్లని నీడలో నిలువనీయవయ్యా, తల్లివి నీ తండ్రివి నీవే. మమ్ము
బామ్మ నాకు ఓపిక లేదుండే, సుస్తుగా ఉందండి బామ్మ.
ఇంకెక్కడ వారి కొండమ్మ బాగపోయా ఏ చేస్తాడు యాడికి పోయింది నువ్వు?
ఏం ప్రాణేశ్వర? అయ్యో దేవునికి పూజ చేస్తా ఉంటే నేను నీ మగమయ్య పాయుడు మాట వినదు.
నా చేతులు అప్పుడే తినేస్తాడు కదా నేను.
పాండురంగయ్య పురి వాసరావా కావరావయ్యా పాండురంగ దేవా, భక్తుల దీవించి ముక్తి మార్గము చూపి నీ చల్లని నీడలో నిలువనీయవయ్యా, తల్లివి నీ తండ్రివి నీవే, మమ్ములాలించి పాలింపరావా దేవా, తల్లివి నీ తండ్రివి నీవే. కావరావయ్యా కదిరి నరసింహ గేబోవయ్యా శ్రీ వెంకటేశ్వర, మామురాలకించి మమ్ముల దీవించి నీ చల్లని నీడలో నిలువనీయవయ్యా, తల్లివి నీ తండ్రివి నీవే, మమ్ములాలించి పాలించరావా దేవా, తల్లివి నీ తండ్రి నీవే. నాదా ప్రాణేశ్వర,
నువ్వు మనిషేనా పామా?
ఏమి ప్రాణేశ్వర?
ఇక్కడ మళ్ళీ పాట పాడుకుని వెనకాల అప్పులు వచ్చి నన్ను తినేస్తాడు కదే.
దేవునికి పూజ చేస్తా ఉంటే నేను ఉంటాను ఇక్కడ ఆడన్నా.
ఈడెక్కడ పోయి మహామంత్రి రే? వాని కథ రాని చెప్తా.
మాయా జుమ్ జుమ్ మాయా ప్రేమిస్తేనే ఏమే
యాటికి పోయింది నువ్వు?
మరి మొక్కజొన్న చేనులో పందులు పడి గుద్దుతా అంటే రెయ్యి రెయ్య, అందుకే ఇప్పుడు పులేసుకు మేసుకొని పోయి ఒక పందిని దొబ్బేసి వచ్చినా.
పందిని కాదు దొప్పిండదు, నన్ను దొప్పినావు నువ్వు.
నువ్వు పంది ఒకటేనా?
ఎట్లరా దాన్ని నాలుగు కాళ్ళు నా రెండు కాళ్ళు
నువ్వు పులులు సింహాలు వస్తే ఎగిరెగిరి తంతానంటివా?
ఏందో మాడతాం చూడు, ఆ పక్కన బెదిరిస్తావు నువ్వు నన్ను.
సరేలే భయపడద్దు, బా నేనేలే, నువ్వు భయపడద్దు.
ఏయ్ ఉంటా పారింగే, నీకు భయపడేదే?
నాదా ప్రాణేశ్వర, అలా కనబడుతున్న పట్టణమే కదిరి కోగిలి పట్టణము.
దేవి
టీ పెట్టమను,
నీ మొఖం చెప్తా పోరా.
అలా కనబడుతున్నవే కదిరి గాలిగోపురములు.
అవును దేవి.
ఇక మనము కదిరికి వెళ్ళి
వెళ్ళి
సిక్కగా పెట్టమను,
నీ మొఖం చెప్తా ఉండరా.
అలాగనే గుడికి వెళ్ళి పూజ చేసి వచ్చిన మనకు ఆడబాల సంతానము
వచ్చినా అవును దేవి.
ఇప్పుడే పెట్టమను.
నీ మొఖం చెప్తా పోరా, చంపేటట్టుండబే.
అలా కలుగుతున్న ప్రాణేశ్వర.
ఏది పదా ముందు టీ చెప్పేసి పదాము. కో టీ అంటే పెట్టండి, కా కాఫీ చేయొద్దండి. టీలు పది టీలు చిక్కగా పెట్టుకొని రండి, కో కాఫీ అయితే చేయొద్దండి.
వచ్చి వచ్చి
ఏ రా ఇంకా పై పండుగ.
అలాగనే పదాం పదని ప్రాణేశ్వర.
అరణ్య వాసం విడిచినాడురా చిన్న గిరేటి భార్య భర్తలు. రెండు పూట వచ్చరా చిన్న గిరేటి భార్య భర్తలు. కాకులు దూరని కారడమేమో వెంటే దాటేనురా భార్య భర్తలు. కదిరి కోవులకు చేరవచ్చడు చిన్న గిరేటి భార్య భర్తలు. బామ కొండమ్మ దేవి, ఇప్పుడే కదిరి కోయిలపురు పట్టణానికి చేరవచ్చినాము కనుక పూడిపోయిన బావులన్నీ పూడులెత్తించి, పాడిపోయిన దేవలాలన్నీ పటాలు గావించి ఐక్య పరంధామునికి ఒక్కసారి వరపడినా కానీ మనకాడ బాల సంతానం కలుగును బామ.
నాదా ప్రాణేశ్వర. అవును ప్రాణేశ్వర. అలాగే అలాగనే ప్రాణేశ్వర. అవును అవును ప్రాణేశ్వర. ఇక మీరు నగిరికి వెళ్ళిన దేవునికి పూజ చేసి వచ్చేదను నేను.
అవును. పలువు చెర్రగవుడలేనాడు చిన్న కిరెడ్డి అద్దాల మేడ చేరినాడు.